హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటనేది తమిళ చూసారు కదా, ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది మీకు. YouTube లో మనము Short's అప్లోడ్ చేస్తాం కదా, Short's లో మన లాంగ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలనేది టాపిక్ అండి. ఆ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాము. అయితే ఇది ఇంతకు ముందు అయితే డిస్క్రిప్షన్లో మనం లింక్ ఇవ్వాల్సి ఉండేది, ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినా కూడా మనకు అది టెక్స్ట్ రూపంలో ఉండేది, ఇప్పుడు అలాంటిది ఏం లేదండి, డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు Short's లో మనం లాంగ్ వీడియో అనేది. అది ఎలా చేయాలి ఏంటనేది ఆ ప్రాసెస్ ఇప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా? చేద్దాం రండి.
ఇక్కడ ముందుగా మనం YouTube యాప్ ఓపెన్ చేసుకోవాలి. కింద ప్లస్ సింబల్ కనిపిస్తుంది, అది ఓపెన్ చేయాలి. మనం షార్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను డ్రాఫ్ట్స్లో ఉంది పెడుతున్నాను. ఇక్కడ ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ టైం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్యాప్షన్ అనేది ఇవ్వాలి, షెడ్యూల్ కూడా ఇవ్వచ్చండి, లొకేషన్ కూడా ఇవ్వాలి. ఇక్కడ రిలేటెడ్ వీడియో కనిపిస్తుంది కదా, మనం ఇవ్వాలనుకునే లాంగ్ వీడియో ఇక్కడ ఇవ్వాలండి. మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏ వీడియో అయితే ఇస్తున్నామో అది. చూసారా, నేను సెలెక్ట్ చేయగానే ఆ వీడియో లింక్ నేమ్ అనేది వచ్చేసింది. ఈ విధంగా మనము Short's లో లాంగ్ వీడియో లింక్ అనేది ఇవ్వచ్చు. Shorts చూస్తున్నప్పుడు కింద మనకు కనిపిస్తుంది లింక్ అనేది, అది ఓపెన్ చేసి లాంగ్ వీడియో చూడొచ్చండి. ఇంతేనండి ప్రాసెస్ అనేది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఓకేనా? ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.